సర్వజన సమ్మేళన దక్షిణ వీధి జాతర కమిటీ తరపున ఈరోజు ప్రెస్ మీట్ విచ్చేసినటువంటి మీడియా మిత్రులందరికీ కూడా నమస్కారం తెలియజేసుకుంటున్నాం. మొదటిసారిగా దక్షిణ వీధిలో జాతర నిర్వహించాలని చెప్పేసి మా కమిటీ వారు మరియు దక్షిణ వీధి ప్రాంత ప్రజలందరూ కూడా కోరుకోవడం జరిగింది. దాన్ని దృష్టిలో పెట్టుకుని ఎమ్మెల్యే గారికి మేము విన్నవించుకోగా ఆయన చేసుకోమని చెప్పేసి మాకు అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందించారు. ముందుగా ఆయనకి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే ఈ జాతర కార్యక్రమానికి సంబంధించి రేపు 31వ తారీఖున మన పానింగ్ రోడ్లో ఉన్న జర్లం గుడి దగ్గర ముడుపు కార్యక్రమం జరుగుతుంది. ఈ ఒక ముడుపు కార్యక్రమం ఉదయం 10 గంటల 9 నిమిషాలకు ముడుపు కట్టే కార్యక్రమం జరుగుతుంది. అలాగే దానికి ముందు 9 గంటలకి అమ్మవారికి, గంగానమ్మ అమ్మవారికి పనవటిలో స్నానం కార్యక్రమం జరుగుతుంది. అక్కడే ముగ్గు వేసే కార్యక్రమం ఉంటుంది పంబలవారితో. ఈ కార్యక్రమం అంతా కూడా ఉదయం 7 గంటల నుంచి మా కమిటీ వారు అందరూ పర్యవేక్షణలో జరుగుతుంది.